ప్రియమైన సహోదరులు డేవిడ్ పాల్ అన్న గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను బ్రదర్.
వందనాలు బ్రదర్.
నేను ఈరోజు అడగబోయేటువంటి ప్రశ్న ఏమంటే, దేవుని చిత్తము అనగా ఏమి? చాలామంది చాలా సందర్భాల్లో దేవుని చిత్తమైతే అని చెప్తుంటారు. కాబట్టి దేవుని చిత్తము అంటే ఏమి? దేవుని చిత్తము ఎన్ని విధాలుగా ఉన్నాయి? అసలు ఏమి అయి ఉంది దేవుని యొక్క చిత్తము? ఏ విధంగా మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి?
అవును
అది ఈరోజు యొక్క ప్రశ్న.
అవును బ్రదర్, చాలామంది సువార్తకు వెళ్ళ వెళ్ళేటప్పుడు దేవుని చిత్తం అయితే సువార్తకు వెళ్తామంటారు. అంటే సువార్త అనేది దేవుని చిత్తమైతే సువార్తకు వెళ్తాము అని బైబిల్లో లేదు. సమయమందు అసమయమందు ప్రకటించము.
సమయమందును
ఏ సమయంలో ఎప్పుడైనా కూడా సువార్త ప్రకటించాలి. కొంతమంది ప్రతిదానికి దేవుని చిత్తం దేవుని చిత్తం అంటారు. అంటే దేవుని చిత్తము అంటే ఏంటి అనేది బైబిల్ ఏం చెబుతుంది అనే విషయాలు చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో, ఏలైనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుటే దేవుని చిత్తం.
దేవుని చిత్తము.
దేవుని చిత్తం ఏంటంటే అజ్ఞానముగా మాట్లాడువారు అంటే దేవుని జ్ఞానము కాకుండా, జ్ఞానము లేకుండా మూర్ఖంగా ఎవరైతే మాట్లాడతారో, అజ్ఞానముగా ఎవరైతే బైబిల్ను బోధిస్తారో, అజ్ఞానముగా ఎవరైతే దేవుని వాక్యమును కలిపి చెరిపి బోధిస్తారో వారి నోర్లు ముయుటే దేవుని చిత్తము. తిమోతితో అంటాడు, అనేకులు వదరబోతులు ఉన్నారు, వెళ్ళి వారి నోర్లు మూయించమన్నాడు. నోర్లు మూయించటం అంటే లేఖనములను చెప్పి వారి నోర్లు మూయించటం.
వారి నోర్లు మూయించకపోతే ఇష్టానుసారంగా బోధిస్తారు,
వారి నోర్లు మూయించకుంటే వారు ఇష్టానుసారంగా బోధిస్తారు.
బోధిస్తున్నారు.
అందుకని దేవుని చిత్తం ఏంటంటే మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం.
నువ్వు మూయించ
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు పదకొండులో, అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి పంచి పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. ఆయన చిత్తము చొప్పున ప్రతివానికి కార్యసిద్ధము చేయుచున్నాడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండు వచనం చెబుతుంది. ఇంకొక లేఖనం యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, రేపేం సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనపడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే.
ఏ పాట ఇది?
కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయం అంతా చెడ్డది, ఇట్టి అతిశయం అంతా చెడ్డది. చాలామంది ఇది దేవుని చిత్తం ఏంటంటే మనము ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు నివాసం చేసి బాగా డబ్బు సంపాదించుకొని వద్దాం అనుకుంటారు. అది దేవుని చిత్తం అనుకుంటారు. చాలామంది ఇప్పుడు అమెరికా దేశం వెళ్ళి అమెరికాలో సెటిల్ అయిపోవడం దేవుని చిత్తం అనుకుంటారు. అంటే ఈ లోక సంబంధమైనది కాదు దేవుని చిత్తం అంటే. దేవుని చిత్తము ఆత్మ సంబంధమైనది, బాహ్య సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది దేవుని చిత్తము కానే కాదు. ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక వ్యక్తి నాకు ఒక వ్యక్తి నాకు హెల్ప్ చేస్తా అన్నాడు, ఉదాహరణకి చెయ్యలేదు. ఇప్పుడు ఇతను ఏమంటాడో తెలుసా? అది దేవుని చిత్తం కాదు బ్రదర్ అంటాడు,
హెల్ప్ చేయకపోతే, చేస్తే దేవుని చిత్తం
హెల్ప్ చేయకపోతే. నాకు వ్యాపారంలో నష్టం వచ్చింది, నష్టం వస్తుంగానే నా ఇల్లు అమ్మేశా, నా ఆస్తి ఎంత పోయిందనుకో. ఇప్పుడు ఏమంటాడంటే దేవుని చిత్తం అది పోవటం అంటాడు. అంటే అది జాగ్రత్త అజాగ్రత్త తెలియదు. పాము వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటం కలిగి జీవించమంటాడు. కొన్ని లేఖనాలను వీళ్ళు తీసుకొని ఏది జరిగినా మన మంచికే కదా, దేవుడు మనకు కీడు చేయడు, ఒకవేళ నా ఆస్తి ఎంత పోయినా కూడా ఇప్పుడు వీడికి కాలో చేయ యాక్సిడెంట్లు జరిగిందనుకో, దేవుని చిత్తం కాబట్టే కాలో చేయబోయిందని అంటాడా?
అన్నాడు.
ఇప్పుడు అందుకే స ప్రసంగిలు అంటాడు, నీవు ప్రాణమును విడవక మునిపే వృద్ధాప్యం వరకు ఉండకుండా మధ్యలోనే ఎందుకు నీ ప్రాణాన్ని నువ్వు కోల్పోతున్నావు? ఇప్పుడు ఒకడు వాడు బైక్ మీద వెళ్తాడు, నలభై యాభై వెళ్తే బాగానే ఉండు, వంద నూట యాభై పెట్టుకోండు, ఇప్పుడు గాలిలో పోతుండు, యాక్సిడెంట్ అయింది వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే దేవుని చిత్తం అలా ఉంది అందుకే పోయిండు.
అది దేవుని చిత్తం కాదు, అతనిలో ఉండే ఆవేశము, ఆ యొక్క యవన ప్రాయంలో ఉండేటువంటి తప్పిదం వల్ల జరిగినది అది.
దేవుని చిత్తం ఉన్న ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడు, యాక్సిడెంట్లో పోయిండు. ఇంకోటి ఈడు ఊరేసుకొని చనిపోయిండు. ఊరేసుకొని చనిపోతే వీళ్ళు ఏమనాలా? దేవుని చిత్తం అలా ఉంది అలా పోయిండు అంటే ఇటు సూసైడ్ చేసుకోవద్దని, ఉరేసుకోవద్దని ఇవన్నీ వాళ్ళకు తెలియదు. వాళ్ళకి తెలిసిందేంది? దేవుని చిత్తము. నిన్న సహోదరుడు వస్తానని ఇంటికి రాలేదు, ఏమో దేవుని చిత్తం కాదేమో ఇలా అనేటువంటి మాటలు. అదే ఏమో దేవుని చిత్తం కాదు, ఇప్పుడు వస్తానన్నప్పుడు రా, దానికేముంది, రాలేదనుకో పని ఉంది ఆగిపో, దీనికి దేవుని చిత్తంగా. ఇలాంటిది దేవుని చిత్తము అన్నది ఆత్మ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది కాదు, బాహ్య సంబంధమైనది కాదు, లేకుంటే భౌతిక సంబంధమైనది కాదు. కొన్ని మనుషుడు తన అజాగ్రత్త వలన, ఆ అజాగ్రత్త వలన ఇబ్బందులు ఎదురవుతూ ఇదే దేవుని చిత్తము అనుకుంటాడు. అంటే తను ఆ మనుషుడు కొని కొన్ని సమస్యలు తెచ్చుకొని ఇది దేవుని చిత్తము, ఇలా జరగటము దేవుని చిత్తము అని అనుకుంటారు.
తెచ్చుకున్నాం.
కానీ దేవుని చిత్తము ఎప్పటికి కూడా ఆత్మ సంబంధమైనదే కానీ బాహ్య సంబంధమైనది ఎప్పటికి కాదు.
రక్షణ గురించి దేవుని చిత్తం తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుని చిత్తం ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలి, మనుషులందరూ సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలవారై ఉండాలనేదే దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
చాలామంది ఏమంటారంటే రక్షణ పొందకుండా చనిపోయిన దేవుని చిత్తము, సత్యము మానవుని గూర్చిన సత్యం తెలుసుకోకపోయిన దేవుని చిత్తం అనేది కాదు. దేవుని యొక్క చిత్తము అది ఆత్మ సంబంధమైనది. మానవులందరూ రక్షణ గురించి తెలుసుకొని సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలని బైబిల్ చెబుతుంది. ఇదే పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుచు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయుచున్నాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుని చిత్తం ఏంటంటే ఎవడు భూమి మీద నశించిపోకూడదని, అందరూ రక్షింపబడాలని. అంటే దేవుని చిత్తము ఆత్మ సంబంధమైనది, అందరూ రక్షింపబడాలని ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎవడునూ నశించిపోవాలని దేవునికి ఇష్టం కాదు. దేవుని దేవునికి ఇష్టమా? ఎవడైనా పా పాపంలో నశించిపోయాడు అనుకో, దేవుడికి ఏమైనా ఆనందం కలుగుతుందా?
ఆనందం ఉండదు.
ఎవడైనా దేవుణ్ణి ఎరుగకుండా లోకంలో చనిపోతే అది దేవుని చిత్తమా? దేవునికి ఆనందమా? కాదు.
అందుకే అక్కడ ఇప్పుడు నశించిపోకుండా ఉండడానికి అక్కడ మూర్ఖుల నోరు మూయమంటున్నాడు.
అక్కడ నువ్వు
ఎందుకంటే ఆ మూర్ఖులు చెప్పే మాటల వల్ల నశించిపోతున్నారు కాబట్టి ముందు మూర్ఖుల నోరు నోరు మూయమని అంటుకోండి.
మూర్ఖుల నోరు మూయాలి.
అది
ఈ అసత్య బోధలు, అబద్ధ బోధలు బోధించే వాళ్ళ మూర్ఖుల నోర్లు మూయటమే దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
ఎందుకంటే వీళ్ళు ప్రజలను అసత్యము ద్వారా నశింపజేస్తుంది. అంటే దేవుని ఉద్దేశం ఎవడు నశించిపోకూడదు అనేది దేవుని చిత్తము. అందుకే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనం, తండ్రి గిన్నె నా యొద్ద నుండి తొలగిపో, నీ చిత్తం అయితే తొలగించము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే సిద్ధగించును కాకని ప్రార్థించాను. క్రీస్తు ప్రభువారికి కూడా ఆయన అన్నటువంటి మాట ఏది? హింసించబ సిలువయ్యేటప్పుడు గిన్నె నా యొద్ద నుండి తొలగించము అంటే ఇది రాకుండా, ఈ సంఘటన జరగకుండా చేయమన్నాడు. ఆయన వచ్చిందే ఆ సంఘటన జరగటానికి. అయినను అది నా చిత్తం కాదు, నీ చిత్తమే జరిగించము.
అంటే మనుష్యుడిగా ఉన్నాడు కాబట్టి మనుష్య రీతిగా మ ఆ మానవ దేహ సంబంధంగా మాట్లాడతాం నీ చిత్తం అయితే, కానీ ఆత్మ సంబంధంగా అయితే ఆయన మరణించవలసి జరిగించమన్నాడు.
మానవ దేహముతో ఉన్నాడు కాబట్టి అవును అవును నీ చిత్తమే జరిగించమన్నాడు అక్కడ.
రైట్.
అంటే ఆయన చిత్తం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వరకు, అప్పుడు నేను గ్రంథపు చుట్టలలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
బలులు, అర్పణములు, పూర్ణ హోమములు, పాప పరిహార్థ బలులను నీవు కోరలేదు, కానీ అవి నీకు ఇష్టమైనవి కావని పైన చెప్పిన తరువాత ఆయన చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవని ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. దేవుని చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చుటకు ఆయన వచ్చి ఉన్నాడు. ఏది గ్రంథపు చుట్టలలో ఆయన గూర్చి వ్రాయబడినైతే ఏమైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చటానికి వచ్చి ఉన్నాడు. ఇంకా చాలామంది అంటారు, దేవా నీ చిత్తము నెరవేర్చుము, నీ చిత్తము నెరవేర్చుము దేవా. పరలోక ప్రార్థన చేసేటప్పుడు చేస్తూ నీ చిత్తము నెరవేర్చుము ప్రభు అంటాడు.
పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన, నీ చిత్తము నెరవేరు,
అయితే ఆయన చిత్తము, తండ్రి చిత్తం ఏంటంటే క్రీస్తు ప్రభువారు మరణించాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేపబడాలి. ఆయన మరణము ద్వారా లోకమంతా రక్షింపబడాలి అనేది ఆయన చిత్తం. అది తండ్రి చిత్తమైనది.
తండ్రి చిత్తమైంది,
ఎందుకు భూమి మీద ఎవరు నశించిపోకుండా అందరూ రక్షింపబడాలనేది. అందుకని దేవుని యొక్క చిత్తము అనబడినది బాహ్య సంబంధమైనది ఏ మాట ఎప్పటికి కాదు, ప్రకృతి సంబంధమైనది కాదు. కానీ దేవుని చిత్తము అన్నది ఆత్మ సంబంధమైనది. మానవులు రక్షింపబడాలని, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము తెలుసుకోవాలని, మూర్ఖులు అజ్ఞానముగా మాట్లాడే మూర్ఖులు నోరు ముయ్యాలని, ఇవి దేవుని చిత్తమైనవి. మనుషుడు తన తన మూర్ఖత్వాన్ని బట్టి, లేకుంటే తన అజ్ఞానాన్ని బట్టి ఈ లోకంలో తన ఇష్టానుసారంగా జీవించుచు ఏది జరిగినా కూడా దేవుని చిత్తము అనేది, ఏది జరిగినా ఏది జరిగినా ఏమి జరిగినా జరిగేది నీ చిత్తమే అని ఒక పాట బాగా పెట్టు.
నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే.
అంటే ఇలా ఆహా అంటే వీళ్ళకి అనుకూలంగా వీళ్ళకి అనుకూలంగా రాసుకున్నటువంటి పాటలు అవి. కానీ బైబిల్లో దేవుని చిత్తం అన్నది ఆత్మ సంబంధమైనదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది brother.
Thank you brother. దేవుని యొక్క చిత్తాన్ని గురించి తెలియజేసినందుకై వందనాలు.
Thank you so much.
అంటే ఈ మాట ప్రకారంగా తెలియజేసినటువంటి సత్యం ఏమంటే, అబద్ధ బోధకులు సత్యమును ప్రకటించని వారి నోరు మూయించడమే దేవుని చిత్తమైంది.
అవును
కాబట్టి ఆ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ వాక్యాన్ని, సత్య సువార్తను, ఈ సత్య సువార్త రెండంచులు గల ఖడ్గము ఎటువంటి వాడిగల ఖడ్గము కంటే పదునైనది.
అవును అవును
కాబట్టి ఆ వాక్యాన్ని చేతపట్టుకొని ముందు కొనసాగుతున్న మీకు ప్రభువులో అన్ని విషయాల్లో దేవుడు సహకారంగా ఉండి ఇంకా ఈ సత్య సువార్తను అభివృద్ధి చేయాలని ప్రభు పేరట మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను brother.
అవును. Thank you brother, thank you.
Thank you.